10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
సమస్యలు ఉంటే, ఇంకేమైనా సమస్యలు ఉంటే మళ్ళీ అదే విధంగా మరి మొన్ననే నేను అన్ని అది మన ఎస్టిమేట్స్ అన్ని మన కాపీస్ ఇంతకుముందు ఏమైంది, ఇప్పుడు ఏమైతుంది అని కూడా చూడడం జరిగింది. అలా చూస్తే ఒక 20 లక్షల రూపాయలు పెట్టి లైట్లు కొనుగోలు చేశారని చెప్పి నాకు రికార్డ్స్ లో కనిపించింది. కానీ నాకు కొంతమంది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఏం చెప్పారంటే ఆ లైట్లు అనేవి పెట్టలేదు, ఎక్కడ కూడా కనిపించట్లేదు, పేపర్ల మీదే కనిపిస్తున్నాయి, ఆ లైట్లు ఎక్కడ ఉన్నాయో మరి మీరు ఒకసారి తెలుసుకోవాలని చెప్పి కమిషనర్ గారికి, చైర్మన్ గారిని కోరుతా ఉన్నాను. అదే విధంగా ఇంకా ఎటువంటి సమస్యలు అంటే ఏ సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా నేను మెదక్ క్యాంప్ ఆఫీస్ అవైలబుల్ ఉంటా, రామాయంపేట కూడా వస్తా వచ్చిపోతా ఉంటా. కాబట్టి మీరు అందరూ కూడా ఎప్పుడన్నా నా దగ్గరికి రావచ్చు. ఏ సమస్య ఉన్నా అన్ని సమస్యలు కూడా పరిష్కరించే విధంగా మీ అందరితో పాటు కలిసి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా ఇంకొకసారి ఈ బడ్జెట్ మీటింగ్ కి నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి, మరి వైస్ చైర్మన్ గారికి నేను ఫోన్ చేయడం జరిగింది, వారికి ఏదో హెల్త్ బాగాలేదంట. కాబట్టి వైస్ చైర్మన్ గారికి, ఆ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా గంగాధరన్న ఏంటంటే పాపం ఆయన బాధపడుతుండు జరా ఏంటంటే మీ ఆరోగ్య బాధ కూడా అంటే వాళ్ళకి ఆ బాధ ఉంటది కాబట్టి ఒకటేసారి వాళ్ళు మాట్లాడి దాన్ని కూడా మరి రికార్డ్స్ నుంచి ఏమన్నా పర్సనల్ గా ఉంటే దాన్ని తొలగించాలని చెప్పి కమిషనర్ గారిని తెలియజేసుకుంటాం. అంటే వాళ్ళు పర్సనల్ గా ఎవరి గురించి మాట్లాడితే దాన్ని రికార్డ్స్ నుంచి మీరు తొలగించండి, సబ్జెక్ట్ ని మాత్రమే ఉండనివ్వండి అని తెలియజేస్తున్నాం. అయితే ఇన్ని రోజులు మరి కనీసం మన రామాయంపేటకి ఒక ఆధార్ సెంటర్ కూడా లేకుండే, అట్లాంటిది నేను వచ్చిన నెల 2 నెలల్లోనే ఆధార్ సెంటర్ కూడా తేవడం జరిగింది. అదే విధంగా మరి మీరు ఇంకోటి కూడా గుర్తించుకోవాలి, 10 ఏళ్ల నుంచి వీళ్ళే కదా ఉన్నది, ఎప్పుడు కూడా రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడలేదు. అట్లాంటిది అక్కడ ధర్నా అవుతుందని తెలిసి నేను అదే పార్టీలో, అంటే నేను ఎప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, నేను ఎప్పుడు కూడా బీఆర్ఎస్ కండువా వేసుకొని తిరగలేదు. మేము ఎప్పుడు కూడా ఎంఎస్ఎస్ఓ పేరుతోటే తిరిగినాము. ఇంతకుముందు మైనంపల్లి హనుమంతరావు గారు ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యే ఉండే తప్ప నాకు ఆ పార్టీతోటి ప్రత్యేకంగా ఎట్లాంటి సంబంధాలు లేవు. ఉన్నప్పటికీ అంటే మైనంపల్లి హనుమంతరావు గారు బీఆర్ఎస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎవరికి కూడా భయపడకుండా మా రామాయంపేట ప్రజలకు మంచి కావాలా, మా మెదక్ నియోజకవర్గానికి మంచి కావాలని చెప్పి ఆ రోజు రెవెన్యూ డివిజన్ అంటే అక్కడ పోయి మద్దతు తెలపడం జరిగింది. నేను మద్దతు తెలిపినందుకు మైనంపల్లి రోహిత్ అనే ఒక వ్యక్తి వచ్చినందుకు ఆ రోజు ఏదో నామమాత్రానికి వచ్చి రెవెన్యూ డివిజన్ అని చెప్పి ఎన్నికల ఓట్ల కోసం ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమైనా జరిగిందా?
ఏం జరగదు. అంటే నేను ఏమంటా ఉన్నా అంటే వీళ్ళందరూ కూడా, అంటే నేను ఏదున్నా అవుతుందంటే అవుతుందని చెప్తా, కాదంటే కాదని చెప్తా, ఏదున్నా ముక్కు సూటిగా చెప్తా, ముఖం మీద చెప్తా. ఈ వెనకాల ఒకటి ముంగట ఒకటి రాజకీయాలు చేస్తూ ఇవన్నీ నాకు రావు. ఎందుకంటే ప్రజలు ఇవాళ ఒక వ్యవస్థకు వ్యతిరేకంగా, ఒక గవర్నమెంట్ కి వ్యతిరేకంగా, ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఎంతమంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఇవాళ ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ తోటి నన్ను గెలిపించడం జరిగింది. కాబట్టి ఆ ప్రజల శ్రేయస్సు కోసమే మేము పనిచేస్తాం. అందరం కూడా రామాయంపేట అభివృద్ధి కోసం, రామాయంపేటని అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోవడం కోసం నా వెంట ఉంటారని, నాతో పాటు కలిసి కలిసి పనిచేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. టైం కూడా మరి తొందరలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరొక మాట అన్నారు, అంటే నాకు సంబంధించిన విషయం కాబట్టి నాకు సంబంధించిన ఒకటి సపోర్ట్ చేస్తారు ఏ బాబు సపోర్టే ఒక మాట అన్నారు. ఇప్పుడు రీసెంట్ గా ఒక నలుగురు కౌన్సిలర్లు జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఒక మాట అన్నారు, ఏదో పైసలు ఇచ్చి వాళ్ళని తీసుకున్నారు. అయితే ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికల ముందే పైసలు ఇవ్వాలి, ఎన్నికల తర్వాత వాళ్ళకి పైసలు ఇచ్చి కొనుగోలు చేస్తారా? అంతేనా కాదా? ఎన్నికల ముందే మేము ఒక రూపాయి ఎవరికి ఇయ్యలే. అట్లాంటిది ఇప్పుడు ఎన్నికల తర్వాత ఎవరినో కౌన్సిలర్లను పైసలు ఇచ్చి కొనుగోలు చేసే అవసరం కానీ, అంటే అట్లాంటి ఉద్దేశం కానీ మాకు లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే కౌన్సిలర్లు వచ్చిరో మా మీద ప్రేమతో వచ్చిరని చెప్పి మరి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి వారు కూడా మాతో కలిసి ఈ రామాయంపేట అభివృద్ధిలో పాల్పంచుకుంటారని తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఇంకెవరైనా కౌన్సిలర్లు కూడా మరి మాతో పాటు కలిసి మా దగ్గర రావాలనుకుంటే మీకు స్వాగతం. మీరు ఎప్పుడైనా రావచ్చు, మీకు అన్ని పనులు కూడా చేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటాం. అదేవిధంగా చైర్మన్ గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుంచి ఇప్పుడు ఇంతకుముందు మరి చాలా మంది కౌన్సిలర్లు కూడా ఇంతకుముందు కలిసినప్పుడు చెప్తా ఉన్నారు, అరే ఇన్ని రోజులు మాకు అదృష్టము అంటే మాకు ఇంతకుముందు మా బాధ చెప్పుకుందామన్నా ఎవరు లేకుండే, 4 ఏళ్ల నుంచి కనీసం ఎమ్మెల్యే బడ్జెట్ మీటింగ్ కూడా రాలేదు, మా బాధ చెప్పుకుందామన్నా మాకు ఎవరు లేరు, ఇవాళ మీరు వస్తా ఉన్నారు సార్ మీరు, కాబట్టి మా బాధ మేము మీకు చెప్పుకుంటామని చెప్పి ముందే మాకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఎవరన్నా కొంచెం ఆవేశంగా సౌండ్ కమిషనర్ గారు ఈ మైక్ మార్చిపోయండి, ఇంత మంచి కౌన్సిలర్ చేయకండి పాపం, ఇప్పటికే రాలేదు. మీటింగ్కి రావడం చాలా సంతోషం.
అదేవిధంగా ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే నేను ఎందుకు మాట్లాడలే అంటే ఇప్పుడు మీకు సమస్యలు ఇంకా ఎక్కువ తెలుస్తాయి. ఇన్ని రోజుల నుంచి మీరు ఉన్నారు కాబట్టి, మీరు అందరు కలిసి ఉన్నారు కాబట్టి. నేను ఇక్కడ ఒక గెస్ట్ని మాత్రమే, ఒక ముఖ్య అతిథిని మాత్రమే కాబట్టి మీరు మరి డిస్కషన్ చేస్తూ ఉంటే నేను మధ్యలో తలదూర్చలేదు. కాబట్టి మరి ఇప్పుడు ఇంతకుముందు ఏమైందో నాకు తెలియదు. ఇప్పటి నుంచి ఏదున్నా డెవలప్మెంట్ మన రామాయంపేట టౌన్ని కానివ్వండి, రామాయంపేట మండలిని కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మరి సేవా కార్యక్రమాలతో ముందుకు తీసుకుపోతామని చెప్పి మరి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి నేను అందరూ కౌన్సిలర్లు మాట్లాడుతుంటే మరి నాకు ఒకటి అర్థమైంది. ఈ మినీ ట్యాంక్ బండ్ ఒకటి మరి మనం అతి తొందరలో దాన్ని టేకప్ చేయాలి కమిషనర్ గారు. ఆ మినీ ట్యాంక్ బండ్ బ్రహ్మాండంగా ఒక టూరిస్ట్ స్పాట్ లాగా పెద్దోళ్ళు మరి పెద్ద మనుషులు ఉంటే వాకింగ్ చేసుకోవడానికి, చిన్నపిల్లలు ఉంటే మనకు రామాయంపేట పార్క్ ఉందా? ఒక పార్క్ కూడా ఇమీడియట్ ఒక స్థలం చూడండి. నేను ఏ ఫండ్ నుంచి పెట్టాలో ఆ ఫండ్ నుంచి పెట్టి ఒక పార్క్ని కూడా మరి ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తాను. అదేవిధంగా ఏదైతే వైకుంఠ మా గంగాధర్ అన్న ఏదైతే వైకుంఠ రథం గురించి అడిగిండో తప్పకుండా మరి ఎక్కడి నుంచి ఇప్పుడు మా సొంత డబ్బులతో ఇవ్వమంటే మా సొంత డబ్బులతో ఇస్తాం, లేకపోతే municipal ఫండ్ ఉంటే ఎట్లయితే అట్లా మీకు ఇస్తాం అనేది మేము మాటిస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా అది కూడా మీకు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అయితే మరి ఇంకోటి, నాకు చాలా మంది నిన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు గారు కలవడం జరిగింది. వారు నాకు ముఖ్యంగా ఒక విషయం మీద నాతో చర్చించడం జరిగింది. ఇప్పుడు కొంతమంది మరి నాయకులు కానివ్వండి, ఇతర ఎవరున్నా కానీ వాళ్ళకు మాత్రం ట్యాక్స్లు 50 రూపాయలు, 500 రూపాయలు, 1000 రూపాయలు వస్తూ ఉన్నాయి. అదే ఒక నాయకుడు 500 గజాల ఇల్లు కట్టుకుంటే ఆయనకేమో 1000 రూపాయలు ట్యాక్స్ వస్తూ ఉన్నది. అదే ఒక బీదోడు, ఒక బీద వ్యక్తి 120 గజాలలో ఇల్లు కట్టుకుంటే ఆయనకు మాత్రం వేలల్లో ట్యాక్స్ వస్తున్నాయని చెప్పి మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు చెప్పడం జరిగింది. దాంట్లో కూడా ఒకసారి ట్యాక్స్ రివిజన్ చేసి మరి న్యాయంగా ట్యాక్స్ వచ్చే విధంగా చర్యలు.
సార్, నేను 14,200 కడుతున్నా సార్ నా బిల్డింగ్కు.
మా జోలికి ఎవరు వచ్చినా వాళ్ళని విడిచిపెట్టేది లేదు, ప్రజలే తరిమి తరిమి కొడతారు, ప్రజల కోసం కొట్లాడేటోళ్ళం అని చెప్పి ఇంకొకసారి మరి పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.